హాయ్ ఫ్రెండ్స్, గుంటూరు అయితే వచ్చేసాను. పొలానికి కావాల్సిన మందులైతే తీసేసుకున్నాను ఆరు ఎకరాలకైతే. ఇంకైతే ఇప్పుడు ఏమైందంటే రోజా స్వీట్ స్వీట్ కేక్ అయితే అడిగింది, కూలింగ్ కేక్ అని చెప్పి. అందుకని చెప్పి స్వీట్ కేక్ అయితే తినడానికి వచ్చేసాము ఇక్కడికి. ఇదే ఇక్కడికి అందుకని చెప్పి మామూలుగా అయితే ఇక్కడికి వచ్చేసాము. ఇంకైతే ఏమైందంటే ఇప్పుడు చెప్పు రోజా,
సరే అండి, చూసారు కదా మా ఆయన మాటలు. చేలో మందులు అయితే తీసుకుని వెళ్దామని చెప్పేసి గుంటూరు అయితే వచ్చామండి. అన్నీ తీసేసుకున్నాం, కూరగాయలు తీసుకున్నాం, పిల్లల కాయలు అన్నీ తీసుకున్నాం. ఇంటికి పోయినాక ఏమేమి తీసుకున్నాం మొత్తం చూపిస్తాను.
చూసేయండి కూలింగ్ కేక్ అయితే. అక్షయ్ నా కొడుకు కోసం చెప్పి కూలింగ్ కేక్, ఏయ్ కూలింగ్ కేక్
జలుబు చేసిద్ది. ఇప్పుడు మేము పంట వేసి దాదాపు నాలుగు నెలలు అవుతుందండి. అందుకని చెప్పేసి పురుగు మందులు వేయాలి కదా, అందుకని మందు వేయడానికని మందులు అయితే తీసుకొని వెళ్తున్నాము. ఇంటికి వెళ్ళినాక ఈరోజు స్పెషల్గా కూరగాయలు అయితే చాలా తీసుకున్నాను. వాటిలోనైతే ఏమేమి తీసుకున్నాను మొత్తం చూపిస్తాను. వాటిలో నేనేం చేస్తాను అనేది కర్రీ అయితే చూపిస్తాను, సరేనా? మా అక్షయ్ చూడండి ఐస్ క్రీమ్ ఎట్లా పోయించుకు బాగుందా కేకు?
ఎప్పుడు తినలేదు ఎట్టగా.
Cooling cake.
అదండి నా పని ఏంటంటే తృప్తిగా పని చేసుకోవడం, కడుపు తృప్తిగా తినటం, పిల్లల్ని హాయిగా చూసుకోవడం, సంతోషంగా భార్య బిడ్డలతో ఆనందంగా ఉంటాం ఉన్నన్నాళ్ళు హాయిగా ప్రశాంతంగా.
సరే, ఇంటికి వెళ్ళినాక
అది అప్పులు ఎన్ని ఉన్నా సరే బాధపడకూడదు, డబ్బు ఎంత ఉన్నా సరే గర్వంగా ఉండకూడదు.
అదే
అది కా మనిషికి కావాల్సిందల్లా.
సరేనండి, ఇంటికి వెళ్ళినాక ఏమేమి తీసుకున్నాను అనేది మొత్తం చూపిస్తాను, సరేనా? సరేనండి, గుంటూరు నుంచి అయితే వచ్చేసాము. తీసుకు ఇంత చెప్పా కదా నేను మా ఆయన ఎలా మాట్లాడాడు అంతా చూశారు కదా. అదేవిధంగా నేను ఇంటికి వచ్చిన కూరగాయలన్నీ చూపిస్తాను అన్నా కదా. నేను తీసుకొచ్చిన కాయలు అయితే ఇవ్వండి. ఫస్ట్ అయితే మా పిల్లల కోసం అయితే డ్రాగన్ ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చాను. కేజీ రెండు వందలు అంట ఇవైతే. అలానే కమలాకాయలు కూడా తీసుకొచ్చానండి పిల్లలకి. హాస్పిటల్లో స్కూల్కి వెళ్తుంది కదా, రోజుకి ఒకటి పెట్టి పంపిద్దామని చెప్పేసి. అలానే మా చిన్న అక్షయ్ ఉన్నాడు కదా మూడో వాడు, వాడి కోసం అనేది అరటికాయలు అయితే తీసుకొచ్చాము. అలానే ఫ్రెష్గా అయితే కూరగాయలు అయితే చాలా తీసుకొచ్చానండి. టమాటాలు అయితే విడిగా పెట్టుకొచ్చాను, ఎందుకంటే మా అన్నిట్లో వేస్తే నలిగిపోతాయి కదా, అందుకని. అరటికాయలు తెచ్చానండి. వీటితో అయితే ఒకసారి వ్లాగ్ తీస్తానండి, ఎందుకంటే వీటితో కూర చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ కామెంట్ చేయండి అండి ఎలా చేయాలనేది, తర్వాత నేను చేస్తాను కానీ మీరు ఎలా వండుతారు అనేది కామెంట్ చేయండి. దాని ప్రకారం నేను కామెంట్ చేసి వండుతాను, సరేనా? ఇవి ఇలాగైతే బుట్ట అయితే పెట్టేసుకుంటాను ఒక్కొక్కటి. తీగ కాకరకాయలు అంటండి ఇవి అయితే. అర కేజీ అయితే తీసుకొచ్చాను, మూడు కాయలే వచ్చినాయి. మూడు కాయలే వచ్చినాయి అండి ఇవి అయితే. వీటితో ఇప్పుడు కారం అయితే తెస్తాను, కారం అయితే చేస్తాను. అలానే క్యారెట్, ఇంకేముండేనండి వీటిలో పచ్చిమిర్చిను దొండకాయలు. ఎప్పుడన్నా ఇంకా ఆశ్రిత స్కూల్లో గబక్కన చేసి పంపించాలని నిమ్మకాయలు అయితే తీసుకొచ్చాను. సరే అండి, చూసారు కదా ఇవి అయితే గెనిసిగడ్డలండి. ఆశ్రిత స్కూల్ నుంచి వచ్చేలోగా అయితే అయితే ఉడకబెట్టాలా. మా ఆయన వచ్చేసేమో చేనుకి వెళ్ళిపోయాడు అండి. గబక్కన రాంగటం రావడంతోనే చేనుకి వెళ్ళిపోయాడు. ఎందుకంటే పొద్దున ఒక ఐదు ఎకరాలు వేసి వచ్చాడండి, అందుకని చెప్పేసి ఇంకొంచెం ఉంది వేసేది పొలం, అందుకని మళ్ళీ అమ్మని వెళ్ళిపోయాడు. ఇంకా ఆయన వచ్చేలోగా కాకరకాయల కారం చేద్దాం అనుకుంటున్నాను. సరేనా, కాకరకాయల కారం నా స్టైల్లో ఏ విధంగా చేస్తాను అనేది చూసేయండి, సరేనా? సరేనండి, కాకరకాయల కారం కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకున్నాను. ఫస్ట్ అయితే కాకరకాయలు, కరివేపాకు, వాటిలో కారానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇవేనండి. కారము, ప అలానే పుట్నాలు, కొంచెం కొబ్బరి అండి, అలానే చిన్నులపాయలు. మన తాలింపులోకి తాలింపు గింజలు అయితే తీసేసుకున్నాను. ఫస్ట్ అయితే కాకరకాయలు అయితే చికెన్ అయితే తీసేసుకున్నాను. మక్ష చూడండి కాకరకాయలు అన్నీ తీసి పక్కన పడేస్తున్నాడు. అక్షయ్ వై నన్ను ఏ పని చేయనిడండి, అయినా కూడా తప్పదు కదా, మా చిన్నపిల్లలు అల్లరి చేస్తూనే ఉంటాడు. కాకరకాయలు చూడండి ఎలా తీసుకున్నాడు. ఓయ్ ఎందుకు ఆ కాకరకాయలతో నీకు కారం తింటావా నువ్వు? ఏంటి ఎక్కడెత్తున్నా? ఓయ్ భయం లేదా నీకు? లేదా? చూసారండి, మనం గదిమేం లేదు, అన్నీ తెలిసిపోతున్నాయండి ఈ పిల్లలకైతే. మొహం నల్లగా పెడతాడు, వాళ్ళ నాన్న ఏమన్నా అన్నా కూడా నల్ల మొహం పెట్టి కళ్ళంటి నీళ్ళు కూడా వస్తాయి. అక్షయ్ చక్కని తల్లి మీరు ఏం తింటున్నా? ఏముంది ఏదో ఉందిరా నిన్నట్లు. ఉబ్బు పుట్నాల పప్పు వేసుకున్నావా?
ఈ విధంగా అయితే లైట్గా పై పైన అయితే కొంచెం తీసేసుకున్నాను అండి, ఎందుకంటే చేదు ఉండిద్ది కదా, మా ఆయన అసలు తినడండి ఇలా తీయకపోతే, అందుకని నేనైతే లైట్గా ఇలా తీస్తూ ఉన్నాను. ఈ విధంగా తీసుకుంటే అయితే సరిపోద్దండి. అక్షయ్ నోట్లో పెట్టుకోకూడదు, చేదు. ఇలా మొత్తం తీసేసుకొని
మా అక్షయ్ చూడండి ఒకసారి తిన్నాడండి, అది చేదుకుంది అందుకని చెప్పేసి ఆడుతూ ఉన్నాడు. సరేనండి, నేనైతే మొత్తం అయితే చిక్కు అయితే తీసేసుకున్నాను. ఈ విధంగా అయితే చిక్కు తీసేసుకొని మొత్తం ఉప్పు పసుపు వేసుకొని కడుక్కుంటే ఆ చేదు అనేది అంతా ఇరిగిపోద్ది. సరేనండి, మొత్తం కడిగేసినాక కట్ చేసి కట్ చేసినాక మొత్తం చూపిస్తాను. అక్షయ్ నాకు తోడు మా అక్షయనండి ఇంటికాడ. మా ఆదర్శేమో అటు ఆడుకోవడానికి వెళ్ళాడు. ఓయ్ చెప్పులు కొట్టు, చెప్పులు కొట్టు, చెప్పులు కొట్టు, చెప్పులు కొట్టు, చెప్పులు కొట్టు, చెప్పులు కొట్టు, కొట్టు మమ్మీ, కొట్టవా? హల్లెలూయా. అబ్బో చూసారండి నా కొడుకు ఎలా చెప్పులు కొడుతున్నాడు కొట్టమనంగానే. అబ్బో అబ్బో అయిపోయిందా? సరేనండి, మొత్తం అయితే ఇప్పుడు దాకా సరేనండి. ఇవి అయితే కట్ చేసుకొని మీకు చూపిస్తాను కారం ఏ విధంగా నా స్టైల్లో చేస్తాననేది.
ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. ఉప్పు వేసి అయితే కడిగేసాను ఫస్ట్. కడిగేసి ఇలాగైతే సన్నగా అయితే ముక్కలు కట్ చేసాను, సన్న సన్న పీసులు. అదేవిధంగా బండి కూడా పెట్టేసాను, ఆయిల్ కూడా పోసేసానండి, వేడెక్కుతూ ఉంది. ఫస్ట్ అయితే మన కాకరకాయల ముక్కలు అయితే వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవటమేనండి మనకు కావాల్సింది. కాకరకాయల ముక్కలు వేసుకొని ఈ విధంగా అయితే బాగా తిప్పుకుందామండి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే విధంగా వేగితే చాలు. ఇవి అయితే వేగుతున్న లోపు ఇవి అయితే కారం అయితే పట్టేస్తానండి. పుట్నాలు ఏమైనా కారం, కొబ్బరి, చిన్నులపాయలు అయితే మిక్సీ పట్టేసుకుంటాము. ఫస్ట్ అయితే పుట్నాలు అయితే మిక్సీ పట్టేద్దామండి. అలానే కొబ్బరి కూడా వేసేసుకున్నాం. పుట్నాలను కొబ్బరి అయితే మిక్సీ పట్టేద్దాం. కొంచెం టేస్ట్కి సరిపోయినంత సాల్ట్, సాల్ట్ కదండి కల్లుప్పు. ఈ విధంగా కచ్చా పచ్చాగా అయితే పిండి అయితే పట్టేసుకోవాలండి. ఆ తర్వాత అలానే కొంచెం కారం కూడా వేసేద్దాం మనకి సరిపోయినంత. మన కాకరకాయలు కూడా బాగా ఫ్రై అవుతూ ఉన్నాయండి. కాకరకాయలు అయితే బాగా ఫ్రై అయినాయండి. వీటిలోకి తాలింపు గింజలు కూడా వేసేసుకుందాం. మధ్యలో వేసేసుకుంటే మొత్తం అయితే వేగుతూ ఉంటాయి. అలాగే నాలుగైదు రెండు మూడు స్పూన్లు తాలింపు గింజలు కూడా వేసుకొని ఇలా తిప్పుకుంటే అవి కూడా వేగుతూ ఉంటాయి. ఈలోపు తాలింపు గింజలు అయితే వేగినాయండి. అలానే కరివేపాకు కూడా వేసేసుకుందాం దాంట్లోనే. అది చిట్టపట అంటూ ఉంటాయి. మన కరివేపాకు కూడా ఫ్రై అయిందండి. అలానే పుట్నాలను కారం, చిన్నులపాయ, కొబ్బరి ఇవన్నీ వేసేసుకున్నాం కదా, అది కూడా బాగా తిప్పుకుందాము. కారం అనేది పచ్చి వాసన పోయే విధంగా అయితే తిప్పుకోవాలండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇది నా పరిస్థితి. ఫ్యాషన్గా కనపడి ఫ్యాషన్ కనపడతా, ఇది నా పరిస్థితి. అదిగో పొద్దున పోతే మారిపడదాకా గన్ను కొట్టిన కొట్టినట్టు ఉంటాను. ఇంకెన్ని ఎకరాలు ఎత్తాను నాకే తెలీదు. అలుపు సలుపు అంటుండదు, యంత్రం లాగా చేసే పని చేసినట్టు చేసినట్టు ఉంటాను. అందుకని చెప్పి అంతా పూర్తిగా శుభ్రంగా రెడీ అయిన తర్వాత మళ్ళీ మీ వీడియోలకి కనపడతాను. అంతవరకు గుడ్ బై.
సరే అండి, మా ఆయన వచ్చాడు కదా, ఇంక ఈలోపు మా ఆయన ఫ్రెష్ అప్ అయ్యేలోపు కాకరకాయల కారం కూడా రెడీ అయిపోయిందండి. టేస్ట్ ఎలా ఉండిద్ది అనేది చూపిస్తాను. ఇదైతే ఒక వారం అయినా ఉండిద్ది, మన స్టాక్ అయితే పాడైపోదు. అదేవిధంగా మా ఆయనకు కూడా అన్నం అయితే వడ్డించేసాను. బాగా టేస్ట్ ఎలా ఉంది చెప్పు బావా.
చూద్దామండి. రోజా అయితే ఈరోజు కాకరకాయల కారం చేసింది కాబట్టి టేస్ట్ చేసి చూద్దాం మనం.
చప్పిడి పప్పులోకైనా సాంబార్లోకైనా టేస్ట్ చాలా బాగుండిద్ది.
సూపర్గా ఉంది,
సూపర్గా ఉందా?
సూపర్ ఉంది.
సూపర్గా ఉందా? అలానే పొద్దునైతే గోంగూర పప్పు అయితే చేశాను. దాని కాంబినేషన్కి కాకరకాయల కారం టేస్ట్ చాలా బాగుండింది. మా ఆశ్రిత కూడా స్కూల్ నుండి వచ్చేసింది. ఆశ్రి హాయ్,
హాయ్,
ఎలా ఉన్నారు?
ఎలా ఉండాలి?
బాగున్నారు అందరూ?
మీరు నాకోసం డబ్బులు ఉంటే ఎవరు ఇచ్చాడు?
ఊరిచ్చారు.
నా
నీ స్కూల్లో ఏం చెప్పారు ఈరోజు?
ఏం చెప్పే?
ఏం చెప్పారు? వాటర్ కావాలంటే ఏమని అడగాల? What అంటే ఏంది?
సరేగడ్డు వాటర్.
అంటే ఏంది అన్నమాట?
నీకు తెలియదమ్మా.
నాకు తెలియదమ్మా, నేను చదువుకోలేదులే. వాటర్ మంచినీళ్ళు కావాలంటే సలై గొట్టు వాటర్ అంటారా? జామకాయన ఏమంటారు?
గువ్వ
నాయకులు చూడు,
గువ్వ
గువ్వా. Very good. టాయిలెట్కి వెళ్ళాలంటే
షలెగడ్డు వాటర్. షలెగడ్డు వాటర్ అను షలెగడ్డు water.
Shall I go to washroom. Me స్కూల్లో ఏది చెప్పారా? అలానే వాళ్ళ అక్కయ్యతో పాటు అక్షయ్ కూడా కమలాకాయ అయితే తింటా ఉన్నాడండి. ఏ హాయ్, స్నానం చేయించిన పిల్లోడాలు ఉన్నావంటారా నువ్వు? చెప్పు. అక్షయ్, రే అది నలుగుతుందా నీకు?
నా కాడ ఒకటి ఉంది.
అబ్బో, వాళ్ళ అక్క ఇచ్చిందండి కాకరకాయల కారం అంటే.
కారం.
ఇదిగో ఆదాష్, ఏంటిది అది?
కాకరకాయ కాకుండా ఒక్కటికా
కాదు, బత్తాయికాయ. కహా కమలాకాయ, కమలాకాయ
వచ్చుకోయా అమ్మకమయ్యా.
కంబక్కపాయ. హాయ్ చెప్పు.
ఏమవుతాను
హాయ్ చెప్పు మమ్మీ. ఎలాగరా కిస్ ఇచ్చేది? కిస్ ఇచ్చేదట ముందు దీని.
అయితే పొద్దున్న చెప్పాను కండి, పురుగు మందుల కోసం వచ్చాను, గుంటూరు వచ్చానని. పురుగు మందులు తీసుకొచ్చాను, పదివేల రూపాయలు అయింది. ఈ ఒక్కడి చాకరీ మీద పదివేలు అంటే చాలా కష్టం అండి, కానీ తప్పదు కాబట్టి ఇంతమంది భారం మోసుకురావాలి కండి. అందుకని చెప్పి పదివేల రూపాయలు పెట్టి పురుగు మందులు తీసుకొచ్చాను. రేపే కొట్టేస్తాను, అది కూడా మీకు చూపించేస్తాను. చేను ఎక్కడ ఉందో ఏముంది అనేది పైరు మీకు కూడా. ఏడు పడ్డ కష్టాలు ఏడు పడ్డ బాధ నేను ఎప్పుడు పడలేదండి. అది దేవుడు నా ఉన్నాడు కాబట్టి పర్లా సరిగా. ఇక
సరేనండి, ఇప్పుడు దాకా అయితే చూసారు కానీ నా బ్లాగ్ అంతా ఎలా ఉన్నది అనేది. సరేనండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా చిన్న ఫ్యామిలీని.
ఒక్క నిమిషం.